మీకు చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక కప్పను తీసుకొని వేడి నీటిలో పడేస్తే అది వెంటనే బయటకు దూకేస్తుంది. అదే కప్పను చల్లనీటి గిన్నెలో వేస్తే అది అక్కడే ఉంటుంది. ఇప్పుడు మెల్లగా నీటిని వేడి చేయండి. కప్ప సహజ గుణం ఏంటి అంటే వేడి పెరిగే కొద్దీ దానంతట అదే తన శరీరాన్ని ఆ వేడికి అడ్జస్ట్ చేసుకోగలదు. కానీ ఒక్కసారి నీరు మరగడం మొదలైతే కప్ప అందులో ఉండలేదు, బయటకు దూకేయాలని చూస్తుంది. కానీ అప్పుడు అది దూకలేదు. ఎందుకంటే నీటి వేడికి అప్పటిదాకా అడ్జస్ట్ అవ్వడంతో తన శక్తి అంతా కోల్పోయింది. ఇక బయటికి దూకే శక్తి లేక అందులోనే ఉండిపోయి చివరికి మరణిస్తుంది. ఇది కేవలం కథ కాదు, ఇందులో చాలా నీతి ఉంది. ఇప్పుడు ఒక్కటి ఆలోచించండి, కప్ప ఎలా చనిపోయింది? చాలామంది వేడి నీటి వల్ల అంటారు. కానీ నిజానికి వేడి నీటి వల్ల కప్ప చనిపోలేదు. నీటిలో నుండి బయటకి ఎప్పుడు దూకేయాలో నిర్ణయించుకోలేక చనిపోయింది. కొద్దిగానే వేడి పెరిగింది కదా, సర్దుకపోదాంలే అనుకుంటూ వేడి నీటిలోనే ఉండిపోయింది. చివరికి నీరు మరిగేసరికి అది బయటకి దూకలేకపోయింది. అలాగే మనం కూడా జీవితంలో అడ్జస్ట్ అవ్వాలి, కానీ అడ్జస్ట్ అవుతూనే ఉండి జీవితంలో పైకి ఎదగకుండా అక్కడే ఉండిపోవద్దు. ఎదుటివాడికి మనల్ని మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా హింసించే అవకాశం ఇచ్చామనుకోండి, వాడు హింసిస్తూనే ఉంటాడు. మనం మొదట్లో భరించగలము, కానీ చివరికి వచ్చేసరికి భరించలేము. అందుకే మనకు శక్తి ఉన్నప్పుడే సమస్యల నుండి బయటకు వచ్చేయాలి. పర్లేదు అనుకుంటూ భరిస్తూ ఉంటే చివరికి సమస్యల వలలో చిక్కుకొని బాధపడాల్సి వస్తుంది. జీవితంలో ఎలాంటి పరిస్థితిలో అయినా తగిన సమయంలో నిర్ణయం తీసుకోవడం చాలా ముఖ్యం.